చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news24.
ఇప్పటివరకంటే జీవో రాలేదు, ఆయన ఏం రాలేదు కదా,
అప్పటి నుండి వస్తుంది కదా అని అంటారు.
రాలే, సమాధానం రాలే.
వరకు ఇలానే.
నాకు మన వాళ్ళు మంది దాని మీద నేను మాట్లాడు బాగుండదు. సరే మీరు అందరూ ఒకసారి ముఖ్యమైన వాళ్ళు పోయి ఒకసారి అనుకోని అన్నిటి నేను నన్ను అడిగితేనే అదే అన్నా.
మేము ఇట్లనే అడిగినాం. మేము ఏ ఊరు, ఏ కథ, ఎంత వయసు, మీరు ఏ వాడా అని మీరు అడుగుతారా? మీ ఇల్లు ఎక్కడ అని అడుగుతారా? మీరు అందుకే వేయించుకున్నారా ఓటు? మేము మీరు అడిగే పద్ధతి ఇదేనా? ఆ రోజు మీ భార్య చేతులకు వచ్చి అన్నది కదా, మీకు
అప్పుడు మీరు నేను ఎన్నికల ప్రచారంలోనమ్మా, అంతకుముందు ఆఫీస్ ముంగట ధర్నా చేస్తుంటే నా దగ్గరికి వచ్చారు. మా ఊరును కార్పొరేషన్లో కలుపుతుర్రన్న, కార్పొరేషన్లో కలిపితే మాకు అందరికి కూడా ఈ 100 రోజుల పని లేకుండా పోతుంది అని లేడీస్ అందరూ నేను ఎమ్మెల్యే ఉంటే ఆయన దగ్గర కూడా పోయాను. తను అడిగితే అది కాదు, సాధ్యం నాతోని కాదు అని చెప్పేసి అప్పటికే ఇంక ఎలక్షన్ జరగలే, గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగలే, మున్సిపల్ ఎలక్షన్ జరగలే. కాబట్టి నేను ఎమ్మెల్యే అయితే తీసేస్తా అని ఒక అన్న మీతో కూడా చెప్పిన. దాని తర్వాత నేను పని లేకుండా ఉంటుందనే ఉద్దేశం కొద్దే వాళ్ళు అడిగిండ్రు, సార్ మీరు గ్రామ పంచాయతీ చేస్తే వాళ్ళు ప్రతి అయితే అప్పటికే మరి కరీంనగర్లో గ్రామాలు కలుస్తున్నాయి, చందర్ నిజామాబాద్లో కలుస్తున్నాయి, ఇవంటే సార్ ఇది కలిసినా కలవకున్నా కార్పొరేషన్ ఉన్నది, ramagundam అక్కడ విలేజ్ ramagundam దాకా ఉన్నది, ఇదంతా నడుస్తున్నది సార్. ఇక దాంట్లో ఇప్పుడు దాంతో కలపడం వల్ల వచ్చే లాభం ఏం లేదు సార్ అని చెప్పేసి ఎలక్షన్ కూడా చేయలేదు. అంటే ఇక మున్సిపల్ ఎలక్షన్ జరగాలి, మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్ అయింది కాకముందు ఉద్దేశం అంతా ఒకటే. మీరందరూ కూడా ఆ రోజు కూడా గిట్లనే అన్న మాకు గ్రామ పంచాయతీ ఉంటే పనికి 100 రోజుల పని పోతాము, సంవత్సరానికి నన్ను వస్తాయి అనేది మీరు ఆ సందర్భంలో చెప్పింది కాబట్టి దాని మీద కలెక్టర్ చెప్పలేదు, ఎవ్వరు ప్రకటన చేయలే.
మన వాళ్ళు అంటే పేపర్లు వస్తుందన్నా, మరి కలిసినట్టున్నదన్నా, నువ్వు మాట్లాడకపోతే ఎట్లా అన్నా అట్లా అని అంటే, అరే నేను అడగడము అనేది ఒకటైతే మీరందరూ కూడా ఒకసారి మనతోనే అయ్యే పనిని చేయాలి, అది బాధ్యత. అట్లనే మనము చేసుకుంటూ వచ్చినాం. నాకు 2 ఏళ్ళు కరోనాతోని ఇబ్బంది అయినా ఎక్కడ ఎటువంటి లక్షల ఎకరం కూడా ఎవ్వరు కూడా కొనడానికి లేరు. ఎందుకంటే అది పట్టలేదు, పాయలేదు, ఏం లేదు, దున్నుకునుడే కాదు. దానికి పట్టిప్పించిన ఇవాళ 20 లక్షల ఎకరం అమ్ముతుంది. అంటే ఓ ఆధారం, ఒక ప్రజలకు ఉపయోగపడే పట్టణము పట్టణంలో కలిస్తే ఏం నష్టం ఉంటుందో నాకు తెలుసు కదా, నేను ఈయన పుట్టి పెరిగినానే, అందుకే మీరు అడిగినాకనే వాస్తవమే కదా అనే ఉద్దేశం కూడా తీసేసి
పోదామంటే కైకులు కూలి కూడా మాకు లేవు. గుట్టలు పోసిండ్రు ఆడ. మమ్మల్ని ఎలా కావంటే గుట్టాల కావంటే
మీరు ఇంటి పన్నుకే నీళ్ళ పన్ను
తులం తులం బంగారం, తులం బంగారం పెళ్ళి
తులం బంగారం ఏదయ్యా మాకు?
ఏది లింగాపురం ఇది లింగాపురం
మాకు అడ్డు లింగాపురం. మీరు మున్సిపాలిటీ వేస్తే
అనేది మీ ఆలోచన. లింగాపురం అస్తిత్వం ఉండాలంటే ఆ ఊరికి సర్పంచ్, ఆ ఊరికి వార్డు మెంబరు, ఆ ఊరికి ఇవన్నీ ఉంటాయి. ఇదే కార్పొరేషన్లో అయితే ఒక డివిజన్ అయిపోతుంది
మాకు ఆధారమే లేదు ఆడ. అంటే ఏమన్నట్టు అయితే
అడిగితే మీద పడిపోయినారు.
మీద పడ్డట్టేనా?
దూరం.
అయితే ఏంది
2-3 రోజుల లెటర్ వచ్చేసాను.
అంతే. మా ఊరు మళ్ళా మున్సిపల్ కార్పొరేషన్లో కలుతుందట. మరి ఇది నిజమా? ఏమైనా కలిపే ఆలోచన ఉంటే కలపకుండ్రి అని ఇప్పుడు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దగ్గరికి చెప్పడానికి వచ్చి అక్కడ చెప్పిన తర్వాత, చంద్రన్న మీరు అప్పుడు గ్రామ పంచాయతీగా ఉన్నదాన్ని అప్పుడు ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ ఈ గ్రామ పంచాయతీని మళ్ళీ కార్పొరేషన్లో కలుపుతున్నారు, కలిపినాము అని అన్నారు. కోర్టుకు పోయినాం, కలెక్టర్ని అడిగినాం, మరి ఎన్నికలు వచ్చినాయి, మేమందరం కూడా మీకు మద్దతు తెలుపుతాం, మీరు ఎమ్మెల్యే అయితే మాత్రం మాకు గ్రామ పంచాయతీగా చేయాలని అంటే ఆ రోజు ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పుడున్న మన ముఖ్యమంత్రి kcr గారితో మాట్లాడి ఆ గ్రామంలో ఉన్న అక్కలు చెల్లెళ్ళందరూ కూడా ఆ గ్రామ అస్తిత్వంగా ఉన్నటువంటి లింగాపురం ఎంతో చరిత్ర కలిగినటువంటి ఊరు. అక్కడ 100 రోజుల పనికి పోయి చిన్నా చితక పని చేసుకొని రెక్కాడితే డొక్కాడేటువంటి కుటుంబాలు, రైతులు జీవిస్తూ ఉన్నారు సార్. వాళ్ళందరూ కూడా మా గ్రామం లింగాపురంగా ఉండాలని కోరుకుంటున్నారు సార్. దయచేసి నేను ఎన్నికల సమయంలో వాళ్లకు మాట ఇచ్చిన తప్పకుండా దాన్ని గ్రామ పంచాయతీగా ఉంటుంది అని అంటే మళ్ళీ కార్పొరేషన్ కలిసిన దాన్నే తీసేసి గ్రామ పంచాయతీగా మొన్నటి వరకు స్పెషల్ సెక్రటరీగా నడిపించినారు. మరి ఈ మధ్య కాలంలో ఈ కార్పొరేషన్ విస్తీర్ణం జరుగుతుంది అని పేపర్లలో చూసినాం. దాంట్లో మీ గ్రామ పంచాయతీ కూడా కలుస్తున్నదని మన పక్కన లోకల్ లీడర్లు మన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇవాళ గ్రామ పంచాయతీగా ఉంటే ఏం లాభం, పట్టణంలో కలిస్తే ఏం లాభం, ప్రజలకు ఏ విధంగా ఉపయోగం ఉంటుంది ఏంది అనే విషయాలను ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారంలో ఉన్న నాయకులు ప్రజలను ఒప్పియాలి, మెప్పియాలి. మరి దీనివల్లనే లాభం జరుగుతుంది మీకు, దీనివల్లనే మీరు సంతోషంగా ఉంటారు అంటే దానికే ప్రజలు ఒప్పుకుంటారు. దాంట్లో ఏమున్నది? ప్రజలకు సంతోషంగా బతకడం కావాలి, కష్టం లేకుండా జీవించడం కావాలి, ఏదైనా ఒక ఉపాధి అవకాశం దొరికే విధంగా కావాలి. మరి ప్రజలు కోరినప్పుడు దానికి అనుగుణంగా ప్రజాప్రతినిధులు చేయాలి. మరి ఎమ్మెల్యే గారు మరి ఏం చేస్తారో, మీరు ఏం నిర్ణయం చేస్తారో చూద్దాం. మీరు ఆనాడు మీ పక్షాన నిలుచున్నాం, ఇవాళ కూడా తప్పకుండా మీకు అండగా ఉంటాం, మీకోసం ఎక్కడి వరకైనా వస్తాం, దాంట్లో ఏమి ఇబ్బంది ఏం లేదు. మాకు ఈ కొట్లాటలు పోరాటాలు కొత్త ఏం కాదు. Telangana వస్తుందో రాదో అనుకున్న.